ఇప్పుడు soil test మనం ఏమేం చేసామో చెప్పండి ఒకసారి soil test precautions.
Soil test లో ఎంత డెప్త్ ఎంత బరువు కాస్తుంది అన్నది ఆ సర్టిఫికెట్ లో రాశాడు. దాన్ని మనం మూడు ఫ్లోర్లు వేస్తున్నా ఐదు ఫ్లోర్లకి ఫౌండేషన్ నిన్ను అడిగాం కాబట్టి ఫైవ్ వేయించాం. వేయించేటప్పటికి తొమ్మిదిన్నర అడుగులు డెప్త్ ఫౌండేషన్ పడింది. అది ఇప్పుడు తొమ్మిదిన్నర అడుగులు ఎత్తు నుంచి సెల్ కింద సెల్లార్ వస్తుంది. అది
ఇప్పుడు
ఇంకా అక్కడి నుంచి ten point ten point five ten point five వేసుకెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఆ soil test చేయడం వల్ల మీకు వచ్చిన బెనిఫిట్ అడిషనల్గా మీకు వచ్చిన బెనిఫిట్ చేయకపోతే ఏంటి, చేస్తే ఏంటి?
soil test చేయడం వల్ల ప్లాట్ కింద ఫౌండేషన్ లో విడ్త్ ఎంత ఉండాలి, డెప్త్ ఎంత ఉండాలని మెన్షన్ చేశాడు కాబట్టి ఇప్పుడు ప్లాట్ఫామ్ ఉంది. మనం సెవెన్ ఇంటూ సెవెన్ ప్రతి పోల్ దగ్గర కింద ముందు బేస్మెంట్ వేసాం కాంక్రీట్. అదొక అదొక అడుగు ఎత్తు వచ్చిన తర్వాత మెస్ మెస్ వేసాం. మెస్ అంటే మళ్ళీ ఒక అడుగెత్తు రాడ్లతో కాంక్రీట్ స్లాబ్ లాగా వేసాం అడుగెత్తు. అది కంప్లీట్ అయిపోయాక మూడు ఇంటూ మూడు మూడు అడుగులు ఎత్తుతోటి పెడస్టల్ వేసాం. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి రెండు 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 అడుగులు దీంతో భూమి లెవెల్కి తీసుకొచ్చాం. అప్పుడు మట్టి కప్పాం. ఆ మట్టి కప్పిన తర్వాత దాని మీద మళ్ళీ రెండు అడుగులు ఎత్తు ప్రింట్ ఎంటైర్ చుట్టూ అంతా వేసాం. గదులు ఎలాగ వస్తాయి అలాగా. ఇప్పుడు ఏంటంటే పైన మనకి ఐదు ఫ్లోర్లో మూడు ఫ్లోర్లో నాలుగు ఫ్లోర్లు ఎంత బరువు పడినా ఏ ఒక్క పోల్ మీద పడదు. ఈ పన్నెండు పోల్స్ మీద ఈక్వల్ గా ఉంటుందండి ప్రెస్సింగ్. అంచేత భూమిలో అది ఈ లాక్కుంటుంది. మూడు అడుగులు కిటికీ ఎత్తుకు గోడలు కట్టిన తర్వాత దాని మీద మళ్ళీ ఆరు అంగుళాలు ఎత్తు రాడ్లతోటి మొత్తం అంతా అప్పుడు ప్రింట్ భీమ్ లాగా వేస్తాడు. వేసి మళ్ళీ కడతాడు మూడు అడుగులు. మళ్ళీ కిటికీ హైట్ లో ఆరు అడుగులు అయ్యాక మళ్ళీ ఇంకో ప్రింట్ భీములాడు వేస్తాడు మళ్ళీ. ఆ తర్వాత స్లాబ్ కలిపేస్తాడు గోడ. అప్పుడు ఏదైనా ఇంట్లో రిపేర్లు అవి చేసి కిటికీలు లేకపోతే ఏమైనా గోడలు ఇలాంటివి కొడుతున్నా క్రాక్ ఇవ్వడానికి ఆస్కారం ఇవ్వదు. ఎందుకంటే కంటిన్యూషన్ గోడ కాదు, గోడ మధ్యలో లేయర్స్ ఉన్నాయి రెండు. ఈ పది అడుగుల ఎత్తు గోడలోనే మధ్యలో రెండు అడుగులు కాంక్రీట్ లేయర్స్ ఉన్నాయి. అవి కదలవు. దానివల్ల ఏమవుతుందంటే ఇంకే చెక్కు చెదరదు.